సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
ఈ సృష్టిలో అన్ని ప్రేమలకు అర్థాలు చెప్పొచ్చు, కానీ అమ్మ ప్రేమను మాత్రం ఎవరూ నిర్వచించలేరు. తల్లి లేకుండా పిల్లలు క్షణకాలం కూడా ఉండలేరు. ఎంతమందున్నా, ఎవరొచ్చినా, ఎంత ఇచ్చినా అమ్మ స్థానం ఎవరూ భర్తీ చేయలేరు కదా. ఇక అమ్మని కోల్పోయిన వారి బాధను తీర్చలేనిది. ఈ విషయం రుజువు చేసింది ఓ బాలుడి వీడియో. అమ్మ రామ్మ అంటూ తల్లిని పోగొట్టుకున్న ఓ చిన్నారి తల్లి సమాధి ముందు కూర్చుని విలపిస్తున్న వీడియో వైరల్గా మారింది. ఈ దృశ్యం హృదయాన్ని కదిలిస్తోంది, కరిగిస్తోంది. సృష్టిలో తల్లి ప్రేమ వెలకట్టలేనిది. పశుపక్షాదుల్లోనైనా మనుషుల్లోనైనా అమ్మ ప్రేమను తెలియచేసే ఎన్నో సంఘటనల గురించి తరచుగా వింటూనే ఉన్నాం. తల్లి తమ పిల్లల కోసం, వారి ఉన్నతి కోసం ఎన్నో కష్టాల్ని భరిస్తుంది. వారి కోసం తన జీవితాన్నే ప్రణంగా పెడుతుంది. గోరుముద్దలు తినిపిస్తూ, జాబిలిని చూపిస్తూ పిల్లల కడుపు నింపుతుంది తల్లి. అలాంటి అమ్మ లేకపోతే ఆ పిల్లల జీవితం కష్టాలమయం. అందుకని అమ్మకు ప్రథమ స్థానమిస్తూ మాతృదేవోభవ అంటూ కీర్తిస్తున్నాం. అవును, పిల్లలకు తల్లే సర్వస్వం. అమ్మ ఒక్క క్షణం కనిపించకపోతే పిల్లలు తల్లడిల్లిపోతారు. అమ్మ దగ్గర లేకపోతే అల్లాడుతూ వెతికేస్తారు. అలాంటి తల్లి చనిపోతే ఇక జీవితంలో మనకు కనిపించదు అని తెలిస్తే, గోరుముద్దలు జాబిలి పాటలు మూగబోతే తట్టుకోవడం కష్టతరమే. పాపం ఆ బాలుడికి తెలియదు కదా చనిపోయిన తల్లి తిరిగి రాదు అని. అయితే తల్లిపై ఇష్టంతో అమ్మా ఓ అమ్మా రావమ్మా ఇంటికి వెళ్దామని తల్లి సమాధి దగ్గర కూర్చుని కొడుకు రోధిస్తున్న తీరు హృదయాలను కదిలిస్తోంది. ఈ ఘటన ఎక్కడ జరిగిందో కానీ ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారింది.
మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.